హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే తెలియజేసింది. ఒక్కొక్కరి ఖాతాలలో అరవై ఆరు వేల రూపాయల వరకు నిధులు అనేవి జమ కాబోతున్నాయి. అయితే ఈ వీడియోలో ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున జమ కాబోతున్నాయి అనేది వివరించబోతున్నాను. అలాగే మొదట ఏ జిల్లాలలో ఏ రైతులకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతకంటే ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో తుఫాన్ కారణంగా పంట నష్టం వాటిల్లిన రైతులకి సంబంధించి ఎకరాకి పదివేల రూపాయల చొప్పున ప్రభుత్వం లబ్ధిదారు ఖాతాలలోకి నిధులను అయితే బదిలీ చేస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారం అయితే ఇవ్వండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలను దాదాపుగా నాలుగు లక్షల నలభై ఏడు ఎకరాలకి బదిలీ చేయనున్నారనేది అయితే ఈ సందర్భంగా సమాచారం చూసుకోవచ్చు. అటు తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ప్రభుత్వం తర వెంటనే పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని నిన్న క్యాబినెట్ చర్చ అయితే జరిగింది. ఈ క్యాబినెట్ చర్చలో కొన్ని అంశాలకే ఆమోదం లభించిన రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa విషయంలో పునరాలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు డిసెంబర్ రెండో వారం నుండి ప్రారంభం కానున్నట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంతకంటే ముందే ఆరు వేల రూపాయల rythu bharosa పథకాన్ని ప్రారంభించి రైతుల ఖాతాలలో కేవలం తొమ్మిది రోజులలోనే జమ చేసే విధంగా ప్రణాళికలను ఏర్పాటు చేసుకోవడానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు కూడా విశ్వసనీయ సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజులలో ఒక పండగ వాతావరణం కనిపించనుంది అని అయితే ఈ సందర్భంగా మనం చూడొచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారు వాస్తవానికి ఇది ఏడు వేల ఐదు వందల రూపాయల rythu bharosa అయినా మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి జనవరి నెలలో ఆరు వేల రూపాయల రైతు భరోసాను ప్రారంభించారు. అయితే ఈ రైతు భరోసాకు సంబంధించి మొదటి విడత మొన్న రీసెంట్గా రైతుల ఖాతాలలోకి బదిలీ అయ్యాయి. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రబీ సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం నిధులను ఈ పంచాయతీ ఎన్నికల కంటే ముందే విడుదల చేసి భారీ స్థానాలలో విజయానికి సానుకూలత ఏర్పడే విధంగా చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నట్లుగా కొందరి నుండి అయితే సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. మరి దీనిపై అధికారికంగా ప్రభుత్వం ఎప్పుడు ప్రకటన చేస్తుందని అయితే ప్రశ్నార్థకంగా అయితే మిగిలినంత చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో రైతుల నుండి సానుకూలత వైఖరి, ప్రజల నుండి సానుకూలత వైఖరి రావాలంటే తప్పకుండా ఈ rythu bharosa లాంటి పథకాలు ప్ర ప్రభుత్వానికి చాలా మేలు చేసేగా ఆ మంత్రులకు ఇప్పటికే సూచనలు అందించినట్లుగా తెలుస్తుంది. దీనిపై ప్రభుత్వం ఆలోచన చేసి రైతులకి rythu bharosa ఇవ్వడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం మీకు తదుపరి వీడియోలలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.